హాయ్ అండి అందరికీ, welcome to Prabhavlogs. పెసరట్టు చేసుకోవటానికి ఇలా రెండు కప్పుల పెసలు తీసుకొని అందులో కొంచెం చిన్న కప్పు బియ్యం వేసుకొని కలుపుకొని కడిగి మంచిగా ఇట్లా వాటర్ పోసుకొని నైట్ నానబెట్టుకోవాలి. తర్వాత రోజు ఇలా బాగా నానినటువంటి పెసలు తీసుకొని అందులో ఐదు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు, వాటర్ వేసుకొని పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో పెసరట్టు వేసుకొని పెసరట్టు మీద కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు పెసరట్టును చేసుకోవాలి. అంతే, పెసరట్టు రెడీ. Subscribe my channel.